ప్రజలంతా ఎదురు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా అన్ని పార్టీలు బీసీలకు ఇవ్వాలని ఎజెండాలో ఏదైతే బీసీలకి ఇక్కడ టికెట్ ఇస్తాము, బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని ఒక జాతీయ పార్టీ నిర్ణయించుకున్నదో దానికి కట్టుబడి ఉండాలని, లేకపోతే ఇక్కడ ఏదైతే నిర్ణయం తీసుకుంటున్నామో ఏ పార్టీ బీసీకి టికెట్ ఇవ్వకపోతే ఉమ్మడి అభ్యర్థిగా ఇండిపెండెంట్ అభ్యర్థిని ఎవరినైతే అనుకుంటున్నామో ఇక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థి అనే దిశను ఒక బీసీ పార్టీ స్థాపించే దిశగా ఏ పార్టీ తీసుకుపోవద్దని తెలియపరుస్తూ ఉన్నాము. ఈరోజు తెలంగాణలో ఏదైతే తెలంగాణలో ఉద్యోగాలు లేవు, సామాజిక న్యాయం లేదు, ఈరోజు నిధులు లేవు, నియామకాలు లేవు, నీరు లేదు అని చెప్పేసి వచ్చిన పార్టీ తెలంగాణ వచ్చిన తర్వాత నియామకాలు లేవు, నీరు లేవు, నిధులు లేవు. అదేవిధంగా సామాజిక న్యాయం చూసినట్టయితే ఇక్కడ యాభై ఆరు పర్సెంట్ ఉన్నటువంటి బీసీలకు కేవలం ఇరవై మూడు సీట్లే కేటాయించింది. అదే థర్టీ త్రీ పర్సెంట్ మేము మహిళలకు రిజర్వేషన్లు ఇస్తామని తెలిపిన పార్టీ ఈరోజు కేవలం లేడీస్కి ఆరు సీట్లతోటే ఉద్యమం చేసిన పార్టీ ఢిల్లీలో ఈరోజు కేవలం మహిళలు వంచింది, ఎస్సీ ముఖ్యమంత్రిగా వంచింది. ఈరోజు ఇంతమంది ఇంతకుముందు చెప్పినట్టుగా గోనె ప్రకాష్ రావు చెప్పినట్టుగా చాలా కులాలకి పెరకలు కానివ్వండి, ముదిరాజులు కానివ్వండి, వేరే విధంగా పద్మశాలులు కానివ్వండి, ఎంతోమంది కులాలు ఉన్నప్పటికీ వాళ్లకు సీట్లు కేటాయించకుండా ఈరోజు బీసీ ప్రజల్ని ఆ పార్టీ వంచిస్తూ ఉన్నది. తెలంగాణలో కోరుట్ల సిరిసిల్లలో దాదాపు లక్ష మంది ప్రజలతోటి బీసీ మూవ్మెంట్ చేస్తే అక్కడ ఒక్క సీటు కూడా నేతన్నలకు ఇవ్వలేదు, తెలంగాణలో ఇవ్వలేదు. దీన్ని తెలంగాణ ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. ఏ పార్టీ అయితే బీసీలకి సమన్యాయం, సామాజిక న్యాయం, సమానత్వం పాటిస్తుందో తెలంగాణ ప్రజలంతా ఆ పార్టీ తరఫున నిలబడి ఆ పార్టీకి గెలిపించాలని, ఇక్కడ ఏ పార్టీ అయితే బీసీకి టికెట్ ఇస్తుందో ఆ పార్టీకి బ్రహ్మాండమైన మెజార్టీ కట్టించి ఇక్కడ బీసీ అభ్యర్థిని ఎమ్మెల్యేగా గెలిపించాలని, ఒకవేళ ఏ పార్టీ ఏనట్టయితే ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఎవరైతే ముందుకు వస్తా ఉన్నారో ఆ అభ్యర్థికి నా తరఫున నేను కట్టుబడి ఉంటాడని, మరి ఆ అభ్యర్థిని బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ జై హింద్, జై బీసీ.
మహిళలకు చదువు నేర్పిన మహనీయురాలివమ్మ,
మహిళలకు చదువు నేర్పిన మహనీయురాలివమ్మ,
నీ త్యాగము మేము మరువము సావిత్రిబాయి పూలే,
త్యాగము మేము మరువము సావిత్రిబాయి పూలే.
మీరు చూపిన దారిడువము సావిత్రిబాయి పూలే.
చూపిన దారిడువము సావిత్రిబాయి పూలే.
అడుగడుగున ఆడోళ్ళ అణచివేత చూసి,
అడుగడుగున ఆడోళ్ళ అణచివేత చూసి,
అడుగడుగున ఆడోళ్ళ అణచివేత చూసి,
అడుగడుగున ఆడోళ్ళ అణచివేత చూసి.
ఆడబిడ్డ.